హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే ఈరోజు rakshabandhan కదండి. ఈరోజు వీడియో అనేది మార్నింగ్ అయితే లేవగానే ఇంక ఇలా పూజ చేసుకుందామని చెప్పేసేసి ప్రసాదం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇలా ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు rakshabandhan and శనివారం కదండి. శనివారం ఇంట్లో ఇలా పూజ చేసుకుందామని చెప్పేసి ఇలా పాయసం అయితే చేశానండి. ఈరోజు శ్రావణ శనివారం కదా, ఇంక ఇలా పాయసం అయితే చేసి పూజ చేసుకున్న తర్వాత ఇంకైతే రాఖీ అయితే కట్టించానండి. మా అమ్మాయి చేత మా అబ్బాయికి రాఖీ అయితే కట్టించాను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas and schemes గురించి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మనీ సేవింగ్ ఐడియాస్ అంటే monthly money saving ideas and yearly money saving ideas videos అయితే ఉన్నాయండి మన ఛానల్లో. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ సేవింగ్స్ గురించి అండి, అంటే గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి, అంటే మనం దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలి కదా, అలాంటి స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఇంకెక్కడ ఈ వీడియోలో అయితే పాయసం చేస్తున్నానని చెప్పాను కదా, సేమియాను సగ్గుబియ్యం ఉంటాయి కదండి, ఇవి రెండు వేసి పాయసం అయితే చేస్తున్నాను. పంచదార అయితే వేయనండి, బెల్లం వేసి చేస్తున్నాను. బెల్లం కూడాను పాలు మనం ఇవన్నీ వేసుకుంటాం కదా, పాయసం మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసేసి ఒక టెన్ మినిట్స్ కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ కొంచెం చల్లారిన తర్వాత బెల్లం అయితే వేసుకుంటాను. అలా వేసుకుంటే బెల్లం అలా వేసుకుంటే బెల్లము చాలా బాగుంటుంది పాయసం అనేది. ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లో ఎవరైనా తెలియకపోతే. అదీగాక బెల్లం వేస్తే పాలు కొంచెం ఇరిగిపోయినట్లు అలా వస్తూ ఉంటాయి కదండి, వేడి మీద వేస్తే అలా ఇరిగిపోయినట్లు పాలు అలా వస్తూ ఉంటాయి. అలా వేడి తగ్గిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత వేసుకున్నాం అనుకోండి బెల్లము టేస్ట్ బాగుంటుంది అండ్ పాలు అనేవి ఇరగకుండా ఉంటాయి. నేనైతే ఈ ప్రాసెస్లోనే చేస్తాను, ఎక్కువ బెల్లమే యూజ్ చేస్తాను, పంచదార అయితే యూజ్ చేయను. పట్టికి బెల్లము ఆర్ బెల్లం ఈ రెండే యూజ్ చేస్తూ ఉంటాను. బెల్లం కూడాను ఆర్గానిక్ బెల్లం అయితే యూజ్ చేస్తాను. నిన్న ఫ్రైడే శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం రోజు పూజ ఎలా చేసుకున్నాను వీడియో అయితే అప్లోడ్ చేశాను నిన్న. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుందేమో. అంటే కలశం లేకుండా పూజ ఎలా చేసుకోవచ్చు అండ్ సింపుల్గా మనలాంటి మధ్యతరగతి వాళ్ళము చేసుకునే విధంగానే తక్కువ ఖర్చుతోనే మనం పూజ ఎలా చేసుకోవచ్చు అనే వీడియో అయితే నిన్న అప్లోడ్ చేశాను. శ్రావణ శుక్రవారం వీడియో, వరలక్ష్మి వ్రతం రోజు వీడియో. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఇంకా పాయసము సేమియాను సగ్గుబియ్యం వేసి చేశానని చెప్పాను కదా, సగ్గుబియ్యం అయితే ముందుగానే నానబెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఒక టెన్ మినిట్స్ కానీ అలా నానబెట్టుకున్నాం అనుకోండి, పాలు బాగా తెరిలిన తర్వాత ఇంకా నానబెట్టుకున్న సగ్గుబియ్యమును, నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదండి, సగ్గుబియ్యము నానబెట్టుకుంటాం కదా మనం వాటర్లో, ఆ వాటర్ కూడాను వేసేసేసుకోవాలి. అలా వాటర్ వేసేసేసుకొని కొంచెం ఉడికిన తర్వాత సేమియా అయితే వేస్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది సేమియాను సగ్గుబియ్యం వేసి పాయసము. కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్తున్నాను. మేమైతే చిన్నప్పటి రోజుల్లో రాఖీ అంటే స్కూల్స్కి వెళ్ళే వాళ్ళము. స్కూల్ అయితే ఉండేది రాఖీ ఫెస్టివల్ అప్పుడు స్కూల్లో కట్టేవాళ్ళము. అన్న అని చెప్పి పిలుస్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకైతే కడుతూ ఉండేవాళ్ళము స్కూల్స్లో అయితే మటుకి. మేమైతే ముగ్గురం ఆడపిల్లలు అండి. మాకు ఇంకా రాఖీ కడతానికి ఇంకా అంటే మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు, మా పిన్ని వాళ్ళ పిల్లలు ఉన్నారు. కానీ మా పిన్ని వాళ్ళ అబ్బాయి అయితే నేను ఇంటర్ చదివేటప్పుడు అయితే పుట్టాడు. వాడికి అప్పటి నుంచి కడతాం బిగించేశాను. ఇంకా మా అన్నయ్య వాళ్ళంటే వేరే ఊర్లో ఉంటారు. ఇంకా మా అన్నయ్యకి కూడాను నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఈ రాఖీ కడతాం బిగించేశాను. ఇంకా అంతకుముందు రోజుల్లో అయితే మటుకి మా అమ్మ వాళ్ళ చెల్లి ఉండేవాళ్ళు, ఊర్లోనే ఉండేవాళ్ళు. వాళ్ళ అబ్బాయికి అయితే కడుతూ ఉండేదాన్ని. అంటే సొంత లేరు కాబట్టి ఇంకా అన్న అని పిలిచే వాళ్ళకి రాఖీ అలా కడుతూ ఉంటాము మేమైతేను. ఇంక ఇప్పుడు కూడా అంతే, మా అన్నయ్యకను మా తమ్ముడికి అలా కడుతూ ఉంటాము రాఖీ అనేది మేము. అంటే చిన్నప్పుడు రోజుల్లో అంటే శాస్త్రము అవన్నీ తెలియదు మాకు పెద్దగా. ఇంకా అందరూ కట్టుకుంటున్నారు కదా రాఖీ, మేము కూడా కట్టాలి అని చెప్పేసి అలా కడుతూ ఉంటాము. తర్వాత తర్వాత తెలుసుకున్నాను నేను, అంటే శాస్త్రం ప్రకారం కూడాను రాఖీ అన్నదమ్ములకి అలా కడితే మంచిదంట. అంటే అన్నకి తమ్ముడికి అలా కడితే వాళ్ళకి మంచిదంట. అలా కడతాం వల్ల మంచిద మంచి జరుగుతుందని చెప్పేసి అయితే అంటూ ఉంటారు కదా. ఇంకా అందుకని చెప్పేసి అది తెలుసుకున్న దగ్గర నుంచి ఇంకా కడుతూ ఉంటాను. మా పిల్లలకు కూడాను కట్టిస్తూ ఉంటానండి.
ఇంక
ఇక్కడ పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదా. సేమియా అయితే ముందుగానే కొంచెం ఫ్రై చేసుకుంటానండి. సేమియా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి కానీ లేదనుకుంటే నూనెలో కానీ కొంచెం సేమియాని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న సేమియాని పాలు పొంగొచ్చిన తర్వాత, పాలు కొంచెం తెల్లిన తర్వాత ఫస్ట్ సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్న ఒక ఫైవ్ మినిట్స్కి ఇంక ఇలా మనం ఫ్రై చేసుకున్న సేమియా ఉంటుంది కదండి, ఇది కూడా వేసేసేసుకొని కలిపేసేసుకొని మూత ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసేసుకున్నాను.
ఒక పెట్టేసేసుకొని.
తర్వాత స్టవ్ ఆపేసేసిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బెల్లం అయితే వేసాను. బెల్లము అది చూసారు కదా మీరు, అది ఆర్గానిక్ బెల్లం అండి. ఆ బెల్లం చాలా మంచిదంట, అందుకని చెప్పేసి అదైతే యూస్ చేస్తాను నేను బెల్లం అయితే మటుకి. అంటే కొన్ని కొన్ని బెల్లాల్లో చక్కెర కలిసిద్ది అని అంటూ ఉంటారు కదా, ఇదైతే ఆర్గానిక్ బెల్లము అని చెప్పేసి బయట చెప్తూ ఉంటారు. కానీ మనం చూడం కదండి ఏది ఆర్గానిక్ ఏదో. కానీ అందరూ అంటున్నారు కదంట్లే ఆర్గానిక్ బెల్లం మంచిదని చెప్పేసి తెలిసిన దగ్గర నుంచి ఇదే వాడుతున్నాము. అదిగాక మాకు క్యాంటీన్లో సరుకులు అవి ఇస్తూ ఉంటారని చెప్తాను కదండి మీకు. ఆ క్యాంటీన్లో కూడాను ఈ ఆర్గానిక్ బెల్లమే అమ్ముతున్నారు ఈ మధ్య. ఇంకా ఆర్గానిక్ బెల్లమే తెచ్చుకుంటున్నాము. అంతకుముందు నేను కూడా మామూలు బెల్లమే యూజ్ చేసేదాన్ని. ఇంకా తెలిసిన దగ్గర నుంచి ఈ ఆర్గానిక్ బెల్లం తెచ్చుకుంటున్నాము.
ఒక్కొక్కసారి అయితేను నార్మల్ బెల్లమే యూజ్ చేస్తాను. నిన్న అయితేను నార్మల్ బెల్లమే యూజ్ చేశాను. అంటే కొంచెం పొంగలైతే చేశాను కదా, పొంగలి ఇంకా రవ్వ కేసరి అవి అయితే చేశాను. కొంచెం బెల్లం ఎక్కువే పట్టింది నిన్న, అందుకని చెప్పేసి ఈ బెల్లం కొంచెమే ఉంది సరిపోదులే అని చెప్పేసి నార్మల్ బెల్లం అని ఈ బెల్లం రెండు కలిపి అయితే చేశాను నిన్న. పొంగలి అను రవ్వ కేసరి అవి అయితే చేశాను నిన్న ప్రసాదాలు అయితేను. ఇంక ఈరోజు కూడా శ్రావణ శనివారము అండ్ రాఖీ కదండి. ఇంక ఇంట్లో ఇలా పాయసం అయితే చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాము. పూజ చేసుకున్న తర్వాత మా అమ్మాయి చేత ఇంకా మా అబ్బాయికి రాఖీ అయితే కట్టించానండి. గిఫ్ట్స్ అలాంటివి ఏం పెద్దగా ఇవ్వము పిల్లలకి, చాక్లెట్స్ కానీ అలా ఇస్తూ ఉంటాము. ఎప్పుడన్నా డబ్బులు అయితే ఇస్తూ ఉంటాము. ఆ డబ్బులు కూడాను పిల్లలు ఇంకా కిడ్డీ బ్యాంక్లోనే వేసుకుంటూ ఉంటారు. ఇద్దరికి ఇప్పిస్తాము, మా అబ్బాయి చేత మా అమ్మాయికి ఇప్పిస్తాము, మా అమ్మాయి చేత మా అబ్బాయికి ఇప్పిస్తాము. ఎంత ఒక ఫైవ్ హండ్రెడ్ అలా ఒక టూ హండ్రెడ్ అలా ఇప్పిస్తూ ఉంటాము. ఆ ఇప్పించిన డబ్బులు కూడాను ఇంకా వాళ్ళు కిడ్డీ బ్యాంక్ అయితే ఉండిద్దండి వాళ్ళకి, ఆ కిడ్డీ బ్యాంక్లో అయితే వేసేసుకుంటూ ఉంటారు. ఈ ఇయర్ మటుకి గిఫ్ట్ అయితే కొన్నామండి. అంటే అబ్బాయికి కొన్నాము, అమ్మాయికి కూడా కొన్నాము. ఏం గిఫ్ట్ కొన్నాము అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంక ఇలా ప్రసాదం అయితే ఇంక అక్కడ పెట్టేసేసుకొని దేవుడి దగ్గర, అంటే రాఖీ కూడాను దేవుడి దగ్గర అయితే పెట్టేసేసుకొని ఇంక ఇలా పూజ చేసుకున్నాము. ఇంకా ఈరోజు అమ్మవారికి గంధమను కుంకుమ అయితే చల్లుకుంటూ పూజ అయితే చేసుకున్నామండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు రాఖీ ఫెస్టివల్ అండ్ మీ పిల్లల చేత ఎలా సెలబ్రేషన్ చేపిస్తారు రాఖీ ఫెస్టివల్ అనేది కామెంట్ చేయండి. మేమైతేను ఇలానే సింపుల్గానే ఇలా సెలబ్రేట్ చేసుకుంటామండి. ఒక రాఖీ తెచ్చుకుంటాము, స్వీట్స్ కానీ లేదనుకుంటే ఇలా చాక్లెట్స్ కానీ తెచ్చుకొని ఇంక ఇలా పూజ అయితే ఇంట్లో అయితే పూజ అయితే చేసుకుంటామండి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇంకా పిల్లల చేత రాఖీ అయితే కట్టిస్తాను. డబ్బులు అని చెప్పాను కదా, ఈ ఇయర్ అయితే డబ్బులు అయితే ఇవ్వలేదు, ఒక గిఫ్ట్ అయితే కొనిచ్చాము. మా అబ్బాయికి ఒక గిఫ్ట్ అని మా అమ్మాయికి ఒక గిఫ్ట్ అయితే కొనిచ్చాము. ఏం గిఫ్ట్ కొనిచ్చాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను గిఫ్ట్స్ ఏమేంటాయో. ఈలోపు ఎవరైనా గెస్ట్ చేసినట్లయితే కామెంట్ చేయండి. బయటికి వెళ్ళామని చెప్పాను కదా గిఫ్ట్ తీసుకురావడానికి, ఆ వీడియో క్లిప్ కూడా దీంట్లోనే యాడ్ చేస్తున్నాను. మా ఫ్రెండ్తో అయితే వెళ్ళామండి. మా ఫ్రెండ్, నేను, మా అబ్బాయి, మా అమ్మాయి, మేము నలుగురం అయితే వెళ్ళామండి. ఈ పూజ అయిపోయిన తర్వాత ఇంకా రాఖీ కట్టించుకున్న తర్వాత వంట అయితే ప్రిపేర్ చేశాను ఇంట్లోనే. ఇంకా తినేసేసిన తర్వాత ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas and schemes గురించి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే చూడండి ఆ వీడియోస్ అయితేను. అంటే గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము సేవ్ చేసుకునే విధంగానే వీడియోస్ అయితే ఉన్నాయండి స్కీమ్స్ గురించి. ఇంకా ఇలా చెరొక చాక్లెట్ అయితే తెచ్చారు మా వారైతేను. ఇంకా చెరొక చాక్లెట్ అయితే ఇచ్చామండి. ఇలా మా అబ్బాయి చేత మా అమ్మాయికి, మా అమ్మాయి చేత మా అబ్బాయికి ఇలా చాక్లెట్స్ అయితే ఇప్పించాము. కానీ ఇది మొత్తం వాళ్ళకేం పెట్టేసేంలేండి, అసలే కొంచెం జలుబులుగా ఉన్నాయి ఇద్దరికి కూడాను.
ఇంకా దాంట్లో కొంచెం కొంచెం అయితే పెట్టేసేసి కదమాది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను.
ఇదిగోండి.
రాఖీ అయితే ఇది ఎలా ఉంది, రాఖీ బాగుందా? ఇంకా ఇందాకడ షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా, ఈ షాపింగ్కే వెళ్ళాము. ఏం కొనుంటామో గెస్ చేయండి. ఇలా రాఖీ కట్టిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీశానండి. ఈ వీడియో చూస్తున్న బ్రదర్స్ అందరికీ హ్యాపీ rakshabandhan అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని moneysaving ideas కోసం మా ఛానల్ని లైక్ చేయండి. Thanks for watching.